నా అరెస్టు వెనుక టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ హస్తం ఉందని కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం అధికార ప్రతినిధి హబీబుల్లా ఖాన్ ఆరోపించారు తన స్థలాన్ని తప్ప తాను ఎలాంటి వ్యాపారం చేయడం లేదని కానీ తనను అరెస్ట్ చేసి కేసు నమోదు చేయాలని ఆదిరెడ్డి వాసు సిఐ మీద ఒత్తిడి తెచ్చారని మండిపడ్డారు ఇటీవలే తన అరెస్ట్ వ్యవహారంపై వివరణ జాంపేట లూబాబిన్ లయన్ మసీద్ వద్ద బుధవారం హబీబుల్లా మీడియాతో మాట్లాడుతూ టిడిపిలో ఉన్నంతకాలం నేను మంచోడిగా ఆదిరెడ్డికి కనిపించానని తండ్రి కొడుకుల వ్యవహారం నచ్చక వైసీపీలో చేరని ఇప్పుడు వారికి చెడ్డోడిగా కనిపిస్తున్నానా అంటూ ఆయన ప్రశ్నించారు జాంపేటలో వ్యాపారాల నుంచి ఆదిరెడ్డి వాసుకు నెలకు రెండు లక్షల ముడుపులు అందుతున్నాయని ఆరోపించారు ఇంకా ఎమ్మెల్యే సీటు ఖరారు కాకపోయినా వాసు అప్పుడే రాజమండ్రిలో అరాచకాలు చేస్తున్నారని మండిపడ్డారు ఆదిరెడ్డి తండ్రి కొడుకులు చిట్ ఫండ్లలో తప్పు చేసి జైలుకు వెళ్లారని తాను ఏనాడూ తప్పు చేసి జైలుకు వెళ్లలేదని హబీబుల్లా అన్నారు ప్రెస్ వారికి అలాగే మన లోకల్ ఛానల్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు నమస్కారం నా పేరు హబీబుల్లా ఖాన్ రాజమండ్రి వైసీపీ అధికార ప్రతినిధి మొన్న దెందురూల్లో మన వైఎస్ రాజశేఖర రెడ్డి రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం కార్యక్రమం పెట్టారు దెందురూల్లో అది ఐదు లక్షలు అనుకున్నారు పది లక్షల మంది జనాలుంచి ఫుల్ సక్సెస్ జనానికి కూడా ధన్యవాదాలు చెప్ చెప్పుకుంటున్నాను ఇలా రాజమండ్రి నుంచి కొన్ని బస్సులు వందల బస్సులు మన మార్గాని భరతరామ్ గారు అలాగే గుడూరు శ్రీనివాస్ గారు అడపా హరి గారు అధ్యక్షతన రాజమండ్రి నుంచి కూడా మైనార్టీస్ కూడా బయలుదేరడం జరిగింది ఆ సభను సక్సెస్ చేసిన ప్రజాప్రతినిధులకి ప్రజలకు కూడా నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అలాగే మన ఈ మధ్యన నా మీద కొన్ని అనువాయ అభండాలు మోపడం జరిగింది ఆ మోపడంలో దానికి సిద్ధాస్తుడు ఆదిరెడ్డి వాసు గారు బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ ఆయన నేను తెలుగుదేశంలో ఉన్నానంట తెలుగుదేశం ఉన్నాళ్ళు మంచోడిని వైసీపీగా వచ్చాక చెడ్డోండిని నా చెడ్డనుకో నా జీవిత రాజకీయం నలభై నాలుగు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభైలో నేను రాజకీయాల్లో వచ్చాను రెడ్డి గారు మొదటిగా చైర్మన్ ఆ రోజుల్లో చల్ల అప్పారావు గారు తటవరి సత్య సత్యవతి గారు ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లో నుంచి నా ప్రయాణం కాంగ్రెస్ వాది నేను పక్కా కాంగ్రెస్ కొన్ని అన్వాయ కారణాల వల్ల పది పన్నెండు సంవత్సరాలు తెలుగుదేశం వెళ్ళడం జరిగింది తెలుగుదేశంలో ఆదిరెడ్డి అప్పారావు గారు వాసు గారు ఈ లాచకాలు సృష్టించి నేను బయటకు రావడం జరిగింది నేను వైసీపీకి వెళ్ళాను చాలా చక్కగా కార్యక్రమాను నేను రాయమీడిలో జాంపేట ఆజాద్ చౌక్లో మొట్టమొదటిగా ఎవరికైనా బ్లాక్ మెయిల్ చేయడం కానీ ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు పెట్టడం కానీ చూశారా ఎప్పుడన్నా ఏమైనా ఎక్కడికైనా అప్పులు కానీ ఎవరికైనా బ్లాక్మెయిల్ కానీ సెటిల్మెంట్ చేసి డబ్బులు తినడం కానీ ఎవరిది టీ తాగను నేను ఎవరు మోటార్ సైకిల్ ఎక్కను నేను నా బండి మీద నేను వెళ్తాను నా ఆదాయం నేను చూసుకుంటాను అంతేగాని ఎవరి తెలిసి సెటిల్మెంట్ చేసి ఒక రూపాయి తిని అలవాటు నాకు లేదు జీవితాము అర్థమైందా అలాగే వాసు గారు ఇవాళ రాజమండ్రిలో ఇక్కడ రెండు వందల ఆవులు డైలీ ఆదిరెడ్డి వాసు అందరి అండర్లో నడుస్తున్నాయి తమెలా నడుస్తున్నాడు ఆదిరెడ్డి వాసు ఒక వంద ఆవులు ఒక ఫ్యాక్టరీకి వెళ్తున్నాయి ముప్పై ఫ్యా ముప్పై ఆవులు ఈ మన ఆజాద్ లో పెద్ద కమ్మా వెళ్తున్నాయి దివాన్చేరిలో డైలీ పాతికి తిరుగుతున్నాయి ధవలస్లో పాతికి తెగుతున్నాయి మన నెల క్రితం ఇరవై రెండు ఆవులతో దొరికిపోయారు ఏ అప్పుడు మీడియా తాగలేదు పోలీస్ కేసులు లేవు ఎటువంటి లేకుండా మీరు వేల రూపాయలు తీసేసుకుని వదిలేస్తారా ధవళేశ్వరంలో వేల రూపాయలు లక్షల రూపాయలు తినేసి వదిలేస్తారా మా కుర్రోళ్ళకి మేము ఏదో అద్దగించుకొని వాళ్ళు వ్యాపారం చేస్తుంటే దాని మీద దాడి చేయించేసి ముస్లిం మైనార్టీస్ మీద దాడి చేయించాడు ఆదిరెడ్డి వాసు ముస్లిం మైనార్టీస్ని ఇంకా సీట్ ఇవ్వలేదానికి ఎమ్మెల్యే అవ్వలేదు రాజమండ్రిని అరాచకాలు సృష్టించేస్తున్నాడు ఆర్ఎస్ఎస్ అండల్లో పెట్టుకొని బీజేపీ అండలో పెట్టుకొని ఆర్ఎస్ఎస్ లాగా ఇక్కడ కుల మతాలు ఉండవు అన్నదమ్ములు ఏరా తమ్ముడు ఏరా భావ ఏరా మాయ ఏరా అన్న పోలే పోయే కల్చరు నేను అందరితో కలిసి ఉంటూ ఉంటాను పుష్కరాలు మూడు పుష్కరాల్లో ప్రతి పుష్కరాల్లో పన్నెండు రోజులు బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ అని పాలని అని పెరుగు అని వేయడం జరుగుతుంది చేస్తాం జరుగుతుంది అలాగే శివరాత్రికి తెల్లారిజానికి కాఫీ పంచి పెడతాను పాలు వేడివేడి పాలు పంచి పెడతాను అలాగే ఇది నిదోసే వాళ్ళు కూడా నేను పంచి పెడతా ఉంటాను అందు గురించి ఇవాళ చేస్తున్నది ఎవరు ఈ జైన్స్ ఎత్తండి రా కవర్లు ఇలాంటి ఫ్లెక్స్ ఎత్తండి జైన్స్ ఖడో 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 జైన్స్ అన్ని ఈ జైన్సు ఈ జైన్స్ అందరూ మార్వాడి సెల్ అందరూ వ్యాపార చేసేవారు ఈ భారతదేశంలో ఒక మార్వాడి ఈవిడి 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 పేరు ఒక అల్ అల్కబీర్ అని హైదరాబాద్ లో ఉంది అల్కబీర్ ముస్లిం పేరు అది ఆయన పేరు అతుల్ సబర్వాల్ జైను రెండోది అరేబియన్ ఎక్స్పర్ట్స్ ఈయన సునీల్ కపూర్ జైను ఇంకోటి ఎంకేఆర్ ఫిరోజ్ ఫుడ్స్ ఎక్స్పోర్ట్స్ మదన్ అబోటా ఈయన మార్వాడి ఎంపీ పిఎంఎల్ఏ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏఎస్ బింద్రా ఈవి ఈయన కూడా మార్వాడీస్ జైన్స్ ఇండియాలో భారతదేశంలో పన్నెండు ఫ్యాక్టరీలు అన్నిని ప్రపంచంలో చేసేది ముస్లింస్ పేరు చెప్పి ఈ జైన్స్ మార్వాడీస్ వీళ్ళు అరాచకాలు సృష్టించి రాజమండ్రి కల్చర్ శుభ్రమైన వాతావరణంలో అన్నదొమ్మలు పోయే అరాచక పోయే రాజమండ్రిలో అరాచకాలు సృష్టించడం జరుగుతుంది ఈ అబ్బా కొడుకులు ఇద్దరు ఆదిరెడ్డి వాసుని ఆదిరెడ్డి అప్పారావుని ఇంకా సీట్ రాలేదు అప్పుడే వెనకాల పడిపోయాడు ఆయన భర్త గారు ఆయన రాజమండ్రి చేసిన అభివృద్ధి ఎటువంటి అభివృద్ధి వాళ్ళు తీసుకెళ్లి ఆ సుబ్రహ్మణ్యమైన ఒక కాలు కొట్టి ఇటుకి తీసి ఇదిగో ఇటుకి నువ్వేం చేసావాయా మీ తల్లిగారు పన్నెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేయర్గా ఉన్నారు నువ్వేం చేసావు ఎమ్మెల్సీ ఉన్నావు నువ్వు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏం చేశాడు మళ్ళీ ఇంకోటి ఒక వ్యక్తిని ముస్లిం వ్యక్తిని అరవై లక్షల దగ్గర పెట్టేసుకుని ఆడికి నానా బూతులు ఒరే సాయిబు నా కొడక ఇదా మీరు చేసే పని మైనార్టీస్ అంటే అంత చులకనగా ఉందా ఆదిరెడ్డి అప్పారావు గారు గారు నీకు రాజకీయం అంటే రాజకీయంగా ఉండాలి కక్షలు సాధింపు చర్యలు హబీబుల్లాని అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి చేయండి అరెస్టు నేను తప్పు చేస్తే జైలుకి వెళ్తాను నువ్వు తప్పు చేసా జైలుకెళ్ళావు చీట్ ఫండ్లో చీట్ చేసా జైలుకి వెళ్ళావు నేను తప్పు చేస్తే నేను జైలుకి వెళ్తాను నేను ఏమైనా అరాకాల అరాచక సృష్టిన్నారు ఇక్కడ పక్కన గమన ఇరవై రెండు పోతా ఉంటా డైలీని మీరు ఎందుకు ఏం మీడియా అవసరలేదు అది ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఎందుకు వెళ్తలేదు లోపలికి ముట్టెట్నాయి నెల అయితే నీకు యాభై వేలు ఈ దుకాణం నుంచి పాతి వేలు నుంచి పాతి వేలు నుంచి అక్కడ ఆదిరెడ్డి వాసుకి నెలకి రెండు లక్షలు ఇదే ఆదాయం ఫ్యాక్టరీ మీద ఆ ఫ్యాక్టరీ పేరు కూడా చెప్తాను అవసరం అవుతుంది అలాంటి అరాచకాలు సృష్టించు మమ్మల్ని ముస్లింస్ ఇడగొట్టడానికి చూస్తున్నారు ఇక్కడ ముస్లింస్ హిందువులు అందరూ ఐక్యంగా ఉంటారు కలిసిమెలిసి ఉంటారు అన్నదమ్ముళ్ళకి పోయే కలిసి ఇది అందు నుంచి ఆదిరెడ్డి అప్పారావు వాసుగారు మీరు అరాచకాలు మానేయండి అన్నదమ్ముల్లో గొడవలు పెట్టుకొని ముస్లిం హిందువులు ఐక్యతగా ఉంటారు అందరికీ నమస్కారం ఓకే బాగాన్నారు మీరు ఇప్పుడే ఇప్పుడే కదా అవసరం వచ్చినప్పుడే చెప్పాలి కదండి రోజు నేను చెప్పాలా ఎప్పుడు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే నేను నాకే వ్యాపారం ఉందని నేను ఎప్పుడు అలా కాదు నా నాకే వ్యాపారాలు ఉన్నాయండి నేను ఏ నాయకుడి తగలి పని చేయండి నేను ఎప్పుడు అడిగాను And the world is <laughs> not